ప్రధానమంత్రి అధ్యక్షతన ఢిల్లీ వేదికగా కొనసాగుతున్న నీతి ఆయోగ్ పదవ పాలక మండలి సమావేశం. హాజరైన పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు. రాష్ట్రాల్లో మౌలిక వసతుల వృద్ధి, స్థిరమైన ఉపాధి అవకాశాలపై చర్చ. నీతి ఆయోగ్ సమావేశంలో తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్న రేవంత్ రెడ్డి. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్ర లక్ష్యాలు, ప్రభుత్వ సంకల్పాన్ని వివరించనున్న తెలంగాణ ముఖ్యమంత్రి. నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి పేరు ఉండడం తెలంగాణకే అవమానకరమన్న కేటీఆర్, ముఖ్యమంత్రి పదవికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి విచారణకు సహకరించాలని డిమాండ్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు తానే లేఖ రాశానని స్పష్టం చేసిన ఎమ్మెల్సీ కవిత, కేసీఆర్ చుట్టూ సరైన వ్యక్తులు లేరని, వారితోనే పార్టీకి నష్టం కలుగుతోందని ఆరోపణ. పార్టీ వ్యవహారాలపై అంతర్గతంగా మాట్లాడితేనే మంచిదని కేటీఆర్ హితవు. పాక్ దురాగతాలను ప్రపంచ దేశాలకు వివరిస్తున్న దౌత్య బృందాలు. నేడు విదేశాలకు పయనమైన మరో రెండు బృందాలు. బహ్రైన్ చేరుకున్న బైజయంత్ పాండా టీం. మన్ కీ బాత్ వేదికగా దేశ ప్రజలతో మాట్లాడనున్న ప్రధానమంత్రి. రేపు ఉదయం పదకొండు గంటలకు దూరదర్శన్, ఆకాశవాణి కేంద్రాల్లో ప్రధాని ప్రసంగం ప్రసారం. కేరళను తాకిన నైరుతి రుతుపవనాలు జూన్ రెండో వారం నుంచే విస్తారంగా వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ.